అమెరికా నమ్మదగిన దేశమేనా? భారత్ పాకిస్తాన్ల మధ్య శాంతి చర్చలను నేనే జరిపానని, నేనే శాంతిని సాధించానని, నేనే శాంతి దూతను అని చెప్పుకోవడానికి అమెరికా తహతహలాడుతున్నట్టుగా అర్థమవుతుంది. నిజంగా అమెరికా శాంతిని కోరుకుంటుందా? అసలు అమెరికా నమ్మదగిన దేశమేనా? అమెరికా గతంలో ఎన్ని గుంటనక్క పనులు చేసిందో చూద్దాం. రెండు వేల పన్నెండు రెండు వేల పదిహేడు మధ్య సిరియాలో అధ్యక్షుడు బషర్ అల్ అసద్ ప్రభుత్వాన్ని కూల్చడానికి అమెరికా సిఐఏ ఒక సీక్రెట్ ఆపరేషన్ నడిపింది. ఈ ఆపరేషన్లో మోడరేట్ జిహాదిస్ట్ అనే రెబల్స్ గ్రూప్కు ఆయుధాలు, శిక్షణ ఇచ్చింది. ఇది సిఐఏ చరిత్రలో అతిపెద్ద సీక్రెట్ ఆపరేషన్లలో ఒకటి. దీని ఖర్చు బిలియన్ డాలర్లకు పైగా ఉంది. రెండు వేల పదహారులో న్యూయార్క్ టైమ్స్ ద్వారా ఈ విషయం బయటకు వచ్చింది. ఈ ఆయుధాలు కొన్ని తీవ్రవాద సంస్థల చేతుల్లోకి వెళ్ళాయి. సిరియాలో హింస పెరిగింది. రెండు వేల పదిహేడులో ట్రంప్ ఈ ఆపరేషన్ను నిలిపివేశాడు. ఇది అమెరికా ఎలా తమ రాజకీయ లక్ష్యాల కోసం ఇతర దేశాలను అస్థిరపరిచిందో చూపిస్తుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో అమెరికా వియత్నాం యుద్ధాన్ని ప్రారంభించడానికి ఒక నకిలీ సంఘటనను సృష్టించింది. అమెరికన్ నావికాదళంపై ఉత్తర వియత్నాం దాడి చేసిందని అమెరికా ప్రభుత్వం ప్రకటించింది. దీనితో వియత్నాం యుద్ధం తీవ్రమైంది. రెండు వేల ఐదులో డీక్లాసిఫైడ్ డాక్యుమెంట్ల ద్వారా పంతొమ్మిది వందల అరవై నాలుగులో అమెరికన్ నావికాదళం మీద జరిగిన దాడి నిజానికి జరగలేదు అని తేలింది. అంటే ఇది ఒక నకిలీ దాడి. ఈ రహస్యం నలభై సంవత్సరాల పాటు దాచబడింది. ఈ యుద్ధంలో ఇరవై లక్షల మంది వియత్నామీస్ పౌరులు చనిపోయారు. ఇది ప్రభుత్వాలు యుద్ధాలను సమర్థించడానికి తప్పుడు సమాచారాన్ని ఎలా ఉపయోగిస్తాయో చూపిస్తుంది. కోల్డ్ వార్ సమయంలో అమెరికా మరియు నాటో దేశాలు ఐరోపాలో రహస్య సైనిక సంస్థలను ఏర్పాటు చేశాయి. దీనిని ఆపరేషన్ గ్లాడియో అని పిలిచారు. ఈ సంస్థలు సోవియట్ యూనియన్ ఆక్రమణ నుంచి రక్షణ కోసం అని చెప్పారు. కానీ వాస్తవానికి వీరు ఐరోపాలో ఉగ్రవాద దాడులు చేశారు. నూట యాభైకి పైగా బాంబు దాడులు జరిగాయి. నాలుగు వందల తొంభై ఒక్క మంది చనిపోయారు. దీనిని కమ్యూనిస్టులు చేశారని వారు చెప్పారు. కానీ నిజానికి ఈ పనులు చేసింది గ్లాడియో సభ్యులు. ఈ దాడుల ద్వారా ప్రజల్లో భయాన్ని సృష్టించి తద్వారా ప్రజలు నాటో మరియు అమెరికా మద్దతును కోరుకునేలా చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో ఇటలీ ప్రధాని ఈ ఆపరేషన్ గురించి బయట పెట్టే వరకు ఎవరికీ తెలియదు. హిరోషిమా, నాగసాకిలపై అణుబాంబులు వేసి లక్షల మందిని క్షణాల్లో బూడిద చేసిన అమెరికా ఇదంతా శాంతి కోసమే చేశానని చెప్పుకుంటుంది. తన సొంత లాభం కోసం అమెరికా ఎలాంటి పనైనా చేస్తుంది. కాబట్టి నా ఉద్దేశంలో అమెరికా నమ్మదగిన దేశం కాదు. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.